Hi hello welcome to my channel. కేంద్ర ప్రభుత్వం పేదవారికి గుడ్ న్యూస్ అయితే చెప్పింది. పేదల కోసం కేంద్రం ఒక కొత్త పథకాన్ని అయితే ప్రవేశపెట్టింది. ఈ పథకం ద్వారా ఎవరైతే తమ ఆస్తిని Registration చేసుకోక ఇబ్బందులు పడుతూ ఉన్నారో వారికి కేంద్ర ప్రభుత్వం ఈ పథకం ద్వారా ఆస్తి హక్కు అయితే కల్పిస్తోంది. ఈ పథకం యొక్క పోర్టల్లో Registration చేసుకోవడం ద్వారా తమ భూమి లేదా ఇంటి స్థలాల హద్దులను డ్రోన్ సాయంతో కొలుస్తోంది. అలా కొలిచి మనకు సర్టిఫికేట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఆ సర్టిఫికేట్ ఎలా అవుతుంది, దానికి ఎలా అప్లై చేసుకోవాలి, ఎవరు అర్హులు అనే దాని గురించి ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. మీరు కనుక నా ఛానల్కి కొత్తగా వచ్చినట్లయితే వెంటనే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇక వీడియోలోకి వెళ్దాం. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఈ పథకం పేరు pm swamitra yojana. భారతదేశంలోని గ్రామీణుల కోసం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఈ పథకాన్ని రెండు వేల ఇరవైలో ప్రారంభించారు. దీని ద్వారా గ్రామీణ ప్రాంత ప్రజలకు భూమిపై యాజమాన్య హక్కులు కల్పిస్తూ ఉన్నారు. డ్రోన్ సర్వే టెక్నాలజీని ఉపయోగించి గ్రామాల్లో ప్రజలకు నివాస హక్కులను కల్పిస్తూ ఉంది. ఆ వివరాలతో రికార్డులను తయారు చేస్తుంది కేంద్రం. దీనికి సంబంధించిన పోర్టల్ లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. అక్కడ నుంచి మీరు పోర్టల్ని అయితే విజిట్ చేయండి. ఈ పథకంలో డ్రోన్ల ద్వారా గ్రామాల్లో నివాసాలకు అనుకూలమైన భూముల్ని కొలుస్తారు. తర్వాత భూముల ఆస్తి కార్డును తయారు చేస్తారు. రాష్ట్ర ప్రభుత్వాలు లబ్ధిదారులకు ఆ కార్డులను ఇచ్చి ఆ భూములపై వారికి హక్కులు కల్పిస్తాయి. ఇలా భూమిపై హక్కు పత్రాలు పొందేందుకు లబ్ధిదారులు ఆన్లైన్లో Registration ఫారాన్ని ఫిల్ చేయాల్సి ఉంటుంది. ఈ పథకం ద్వారా గ్రామాల్లో ప్రజలు భూములపై ఆస్తి హక్కులు పొందడమే కాకుండా ఆ ఆస్తి ప్రాపర్టీ కార్డును బ్యాంకుల్లో తనఖా పెట్టి అప్పు కూడా తీసుకోవచ్చు. దీనికి ఏ విధంగా అప్లై చేసుకోవాలంటే ముందుగా పంచాయతీరాజ్ మంత్రిత్వ శాఖ అధికారిక వెబ్సైట్లో వెళ్ళాలి. ఈ వెబ్సైట్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను లింకు. వెబ్సైట్ హోమ్ పేజీలో న్యూ యూజర్ Registration ఆప్షన్పై క్లిక్ చేయాలి. Registration ఫారం మీ ముందు ఓపెన్ అవుతుంది. అందులో మీ పేరు, చిరునామా, మొబైల్ నంబర్, ఈమెయిల్ ఐడి, భూమి వివరాలతో సహా ప్రాథమిక సమాచారాన్ని నమోదు చేయాల్సి ఉంటుంది. మొత్తం సమాచారం ఎంటర్ చేసిన తర్వాత అప్లికేషన్ ఫామ్ను సబ్మిట్ ఆప్షన్ పైన క్లిక్ చేయాలి. అప్లికేషన్ నెంబర్తో కూడిన రసీదు అయితే రావడం జరుగుతుంది. దాన్ని మీరు మీతో భద్రంగా ఉంచుకొని ఈ విధంగా మీరు pm swamitra yojana కింద దరఖాస్తు అయితే చేసుకోవచ్చు. pm swamitra yojana కింద భూమి గుర్తింపు ప్రక్రియ ఒకసారి చూసినట్లయితే మీరు Registration చేసుకున్న తర్వాత మీ భూమిని డ్రోన్ ద్వారా కొలుస్తారు. గ్రామ పరిధిలోని ప్రతి ఆస్తికి సంబంధించిన డిజిటల్ మ్యాప్ను తయారు చేస్తారు. గ్రామ పంచాయతీ రాజ్యసభ అధికారి, ఆస్తి యజమానులు, పోలీసు బృందం సమక్షంలో సర్వే నిర్వహించడం జరుగుతుంది. ఏదైనా శాఖ విషయంలో సమస్య ఉంటే పదిహేను నుంచి నలభై రోజుల్లో సమస్యను ఆ శాఖకు నివేదిస్తారు. ఎలాంటి వివాదము లేకపోతే రాష్ట్ర ప్రభుత్వం ఆస్తి యజమానుల పేరిట భూమికి సంబంధించిన ప్రాపర్టీ కార్డును జారీ చేయడం జరుగుతుంది. ఓనర్షిప్ ప్లాన్ యొక్క ప్రాపర్టీ కార్డును ఎలా డౌన్లోడ్ చేయాలంటే భూ యజమానులు మాత్రమే స్వామిత్వ పథకం ప్రాపర్టీ కార్డును డౌన్లోడ్ చేసుకోవచ్చు. వారి మొబైల్కి ఎస్ఎంఎస్ రూపంలో భారత ప్రభుత్వం నుంచి లింక్ అయితే రావడం జరుగుతుంది. ఎస్ఎంఎస్లో వచ్చిన లింకు ద్వారా ఓనర్షిప్ కార్డును డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఫోన్లో ఈ లింక్ వచ్చిన వారు మాత్రమే తమ ప్రాపర్టీ కార్డును డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో ఈ విధంగా మనం ఆస్తిని రిజిస్ట్రేషన్ చేసుకొని మన ఇంటి స్థలాన్ని రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవచ్చు. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. మీ దగ్గరలో ఉన్న వాళ్ళకైతే దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేయండి. ఎందుకంటే మన రాష్ట్రంలో మనం అర్జీ పెట్టుకోవాలంటే చాలా రోజుల టైం అయితే పడుతుంది కాబట్టి ఇది కేంద్రం ప్రొవైడ్ చేస్తుంది కాబట్టి మనం ఈజీగా ఇక్కడ నుంచి ఆస్తి హక్కు అయితే పొందవచ్చు. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వడం మాత్రం మర్చిపోకండి. Thank you friends.